శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకునే విషయం వచ్చేసి, అంటే ఇల్లు కొంతమంది కొంటా ఉంటారు, కొంతమంది సొంతంగా కట్టించుకుంటా ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా ఇండ్లు సొంతంగా కట్టించుకున్నా కొనుక్కున్నా ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేసిన తర్వాత వాళ్లకు కొన్ని అనారోగ్యాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఆ ఇంట్లోకి చేరిన తర్వాతే మనకు అనారోగ్యాలు వచ్చాయి, ఇంతకుముందు వేరే ఇంట్లో ఉన్నప్పుడు బాగుండింది అని వాళ్ళు అనుకుంటా ఉంటారు. కొంతమంది అలా కాకుండా అసలు ఈ అనారోగ్యాల గురించి అసలు ఏమాత్రం పట్టించుకోరు. కానీ ఒక్కటి మనిషి అన్నాక అనారోగ్యం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇది ఒకరికి ఏదో అనారోగ్యం ఉంటే, అంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒకరికి ఏదో అనారోగ్యం ఉంటే అది ఏదో కామన్ గానే తీసుకోవచ్చు. అలా కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఏదో ఒక విధంగా శారీరకంగా అనారోగ్యాల పాలవుతూ ఉంటారు. కొంతమంది అంటే పెద్ద పెద్ద జబ్బులు రావడం, కొంతమంది చిన్న చిన్న జబ్బులు, అంటే ఎనీ టైం ఎప్పుడు కూడా ఇంట్లో అనారోగ్యాలతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. కొంతమంది ఇది తెలియని వాళ్ళు ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ అనవసరంగా డబ్బు దానికి వేస్ట్ చేస్తూనే ఉంటారు. అంటే ఇదంతా తెలియదు వాళ్ళకంటే ఇక్కడ ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయా అని ఇటువైపు ఆలోచించారు. ఎందుకంటే మొన్ననే కొన్నాం కదా కొత్త ఇల్లు, ఇలాంటివి ఏముంటాయి, అందులోనూ మొన్ననే కట్టించుకున్నాం కదా, మేము దగ్గరుండి కట్టించుకున్నాం కాబట్టి ఇటువంటి వాస్తు దోషాలు ఏముండవు అని చాలామంది దీని గురించి అసలు ఏమాత్రం ఆలోచించారు. అంటే వాళ్ళు బాగా ఇబ్బంది పడి హాస్పిటల్కి వెళ్ళి బాగా డబ్బు ఖర్చు అవుతా ఉన్నా కూడా కొంతమంది వెంటనే గుర్తిస్తారు. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు స్టార్ట్ అయ్యాయి కదా, అంటే ఇక్కడ ఏదో వాస్తు దోషాలు ఉన్నాయి అని కొంతమంది గుర్తిస్తారు, కొంతమంది గుర్తించలేకపోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఎప్పుడైనా సరే ఒకరికి ఏదో ఇద్దరికి కొంచెం చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నాయంటే ఓకే, పట్టించుకోవద్దు, అది ప్రతి ఇంట్లో జరిగేది కామన్. అలా కాకుండా ఆ ఇంట్లోకి చేరిన అంటే ఒక 6 నెలలు కానీ లేదా సంవత్సరం కానీ తర్వాత కొంతమందికి అంటే పెద్ద పెద్ద అనారోగ్యాలు, అంటే దాదాపు మంచాన పడేంత పెద్ద పెద్ద జబ్బులు వస్తూ ఉంటాయి. అది ఒక్కరికైనా కావచ్చు, ఇద్దరికైనా కావచ్చు. అలాంటి జబ్బులు ఎప్పుడైతే వచ్చాయో మీరు వెంటనే అలర్ట్ కావాలండి. ఆ ఇంటి యొక్క వాస్తు ఎలా ఉంది అనేది ఒక్కసారి మీకు మీరు దానిపైన అంటే ఆ ఇంటిని ఒకసారి పరిశీలించాలి మీరు. అంటే దాదాపు ఎంతో కొంత ఇప్పుడు ప్రతి ఒక్కరికి వాస్తు పైన కొంతవరకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉంది కాబట్టి కొంతవరకు మీకు మీరుగా ఆ ఇంటిని పరీక్షించాలి. ఎక్కడైనా ఏమైనా లోపం, మనకి తెలియని ఏవైనా లోపాలు, మనము ఇంట్లో ఏమైనా వస్తువులు అక్కడ పెట్టకూడని చోట పెట్టామా, లేదా ప్రహారీ అంటే ఆ ఇంటి బయట కాంపౌండ్లో ఏవైనా మనం పెట్టకూడని చోట పెట్టామా, అలా కాకుండా ఏవైనా కట్టకూడని చోట కట్టామా, ఇవన్నీ ఒకసారి మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే అనారోగ్యం వచ్చిందంటే ఇప్పుడు డబ్బు మనము దేనికైనా పెడితే ఒకవేళ తిరిగి వాపస్ వస్తుందేమో కానీ హాస్పిటల్కి పెట్టిన డబ్బు ఏమాత్రం తిరిగి రాదు. కాబట్టి అనవసరంగా ఎప్పుడు ఈ హాస్పిటల్కి అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టేదానికన్నా ఒక్కసారి మీకు మీరుగా మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా సరే ఒక సిద్ధాంతిని పిలిపించుకుని ఒక్కసారి ఆ ఇంటిని చూపించుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు కొంతమంది అంటే ఫీజు ఇవ్వలేని పరిస్థితుల వాళ్ళు కూడా ఉంటారు. అలాగని ఫీజు ఇస్తేనే వస్తారు లేకుంటే లేదనేది ఎవరైనా కూడా కొంతవరకు మీరు రిక్వెస్ట్ చేసుకుంటే ఎంతో మాతో ఉన్నది ఇస్తామండి, ఒకసారి దయచేసి మా ఇంట్లో ఇలాంటి ఇబ్బందులు అనారోగ్య ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి మీరు రావాలంటే ఎవరో ఖచ్చితంగా కనికరించకపోరు మీకు దగ్గరలో ఉన్న సిద్ధాంతాలు. కాబట్టి ఇలా దయచేసి మీరు అనవసరంగా ఇలా డబ్బులు ఖర్చు చేస్తూ ఇబ్బంది పడేదానికన్నా ఒక్కసారి ఎవరినైనా తోలుకొచ్చుకొని మీ ఇంట్లో చూపించుకోండి. ఖచ్చితంగా ఒక వాస్తు ప్లానర్ గారి సిద్ధాంతిగా నా ఇంట్లోకి వచ్చారంటే ఖచ్చితంగా ఎక్కడ ఏ ఏ దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా కనిపెట్టి తీరుతారు. కాబట్టి ఎందుకే మనము ఇలా ఆర్థికంగా అనారోగ్యంగా ఇబ్బందులు పడుతూ ఉంటామని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే మనకు ఈ అనారోగ్యాలు పెరుగుతాయో అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా స్టార్ట్ అవుతాయి. అంటే ఇది ఒకటికొకటి లింక్. అనారోగ్యాలు పెరగడం, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అలాగే మానసికంగా ఇబ్బందులు పడడం, ఒకదానికొకటి ఇది చైన్ మాదిరి లింక్ అండి. కాబట్టి ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. మీరు ఎంత చేసినా లేదు అనారోగ్యాల పాలవుతున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి ఆ ఇంటిని పరీక్షించండి. ఎందుకంటే నేను వెళ్ళిన విజిట్లకు చాలా చోట్ల నేను ఇది చూశానంటే మా ఇంట్లో ఈ అనారోగ్యాలు ఉన్నాయి, మేము ఇలా మా ఆయన మంచాన పడ్డారు, మా వాళ్ళు ఇలా చాలా ఏడ్చేసిన వాళ్ళు ఉన్నారండి చాలా విధంగా. ఎందుకంటే నేను చాలా బాధపడ్డాను వాళ్ళని చూసి. కాబట్టి మీరు ఒక్కసారి గుర్తించి మీకు దగ్గరలో ఎవరైనా అనుకూలం ఉన్న వ్యక్తిని ఎవరైనా సరే తీసుకొచ్చి ఒక్కసారి చూపించి మీరు అందరూ హ్యాపీగా ఆనందంగా జీవిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ Jagadeesh. Thank you.